శేరిలింగంపల్లి నియోజకవర్గ నానకరామ్ గూడలోని విజయవంతంగా ముగిసిన AI for good hackathon Blend 360 India Private Limited ఆధ్వర్యంలో hack culture Microsoft blood warriors తో కలిసి నిర్వహించిన AI for గుడ్ హ్యాకథాన్ గత కొన్ని రోజుల పాటు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లోని ఎన్ఐఏటి వద్ద వచ్చిన 6800 పైగా రిజిస్ట్రేషన్ల నుంచి ఎంపికైన 100 జట్లు 170కి పైగా పాల్గొనేవారు. ఈ కార్యక్రమంలో బ్లెండ్ 360 నుండి రఘు మంగరాజు, ప్రసాద్ దేశపాండే, హరినాథ్ చెల్ల, ధవలిక నిమ్మగడ్డ, ఇస్మాయిల్ మొహమ్మద్ తదితరులు, బ్లడ్ వారియర్స్ నుండి సందీప్ కావేటి, కృష్ణ వంశీ, అలాగే ఎన్ఐఏటి నుండి గిరీష్, ఆకాష్, శశాంక్ గుజ్జులా పాల్గొన్నారు.
MLA Serilingampally and Chairman of the Public Accounts Committee, Shri Arekapudi Gandhi Garu, Mr. Raghu, the <clears throat> founding team of NIAT, members representing Blood Warriors.
And the So they get that degree as well.
Yeah. Yeah. So they get degree from there, while academics and everything is run by us.
But their faculty are also involved or not?
So it's a completely BSc online program. So they can actually have an LMS from BITS Pilani, wherein which they can learn and
Which you use.
Yeah.
complete.
That is the one you use.
No, we have our own LMS.
No, we have our own LMS.
So whatever courses they need to learn to get the degree, so they can learn online.
That you are also.
Yeah.
Yeah.
Arian Islam, The Vital Circle, Piyush Kumar Yadav and team. Team No.
Transfusion, which we got insight from Krishna. So yes, that is our idea. Thank you.
So ఈరోజు AI for గుడ్ అనే ఈవెంట్లో మేము బ్లడ్ వారియర్స్ తలసీమియా కోసం పనిచేస్తున్నట్లు పట్లు ఏఐ బ్లెండ్ 360 వాళ్ళు మాకు సహాయం చేయడం జరిగింది. సో బ్లడ్ వారియర్స్లో మారింది అని అంటే తలసీమియాస్ కోసం ఎవ్రీ 15-20 రోజులకు బ్లడ్ అవసరం పడుతున్నట్లప్పుడు మేము టెక్తోని ఇది ఎలా సాల్వ్ చేయొచ్చు అనేది చాలా రోజుల నుండి ప్రయత్నిస్తున్నాము. సో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తోని, డిఫరెంట్ డిఫరెంట్ ఏఐతోని ఇన్ని రోజులు బిల్డ్ చేసాము. కానీ ఈరోజు ఈ కార్యక్రమంలో ఇండియా నుండి చాలామంది రావడం, దీనికోసం పర్టికులర్గా డిఫరెంట్ డిఫరెంట్ అడ్వాన్స్ టెక్నాలజీస్ ఇప్పుడిప్పుడు ఏఐ ఏదైతే వాడుతున్నారో LLMs వాడడంలో కానీ, లేకపోతే ర్యాగ్ మోడల్స్లో వాడడంలో కానీ, ఇవన్నీ అడ్వాన్స్ టెక్నాలజీస్ తీసుకొని రావడంలో చాలా హెల్ప్ చేశారు. సో ఈ నెక్స్ట్ 6 మంత్స్లో మేము దీన్ని ఎలా తీసుకెళ్తాము అనేది పెద్ద థింగ్. అండ్ దీనికోసం not just ఈరోజు 2 రోజులు చేసినట్టు కాకుండా వాళ్ళు ఈ 6 నెలలు మళ్ళీ మాతో పనిచేయడానికి రావడం జరుగుతుంది. అండ్ ఇది పెద్ద స్కేల్లో పెద్ద కమ్యూనిటీ కోసం మేము ఎలా చేస్తాము అనేది నెక్స్ట్ 6 మంత్స్లో చూస్తాము. Thank you.
The officials who really run this one. So really happy to be able to make a small difference in this pretty complex world, so to say. Thank you so much, and like really hope to make a small difference through our initiatives here.
Thank you.
Jayesh Ranjan గారు చెప్పారు, రకరకాల ప్రాబ్లమ్స్. మరి ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ బాగా పనిచేస్తున్నాయి, ఇంకా కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, మురుకు కూపంలాగా ఉన్నటువంటి చెరువులు కావచ్చు, స్లమ్స్ కావచ్చు, అలాగే సీజనల్ వ్యాధులు కావచ్చు, రకరకాల పరిస్థితుల్ని ఛాలెంజ్గా తీసుకొని చేస్తున్నటువంటి పరిస్థితులు. బహుశా జయేష్ రంజన్ గారికి తెలుసు, మన నివాసం ఉంటున్నటువంటి ప్రాంతం హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి ఏరియా. ఇతర 29 రాష్ట్రాల ప్రజానికం, ఇతర దేశస్తులు కూడా నివాసం ఉంటున్నటువంటి ప్రాంతం. ఇక్కడ అవేర్నెస్ వచ్చిందంటే ప్రపంచంలో అవేర్నెస్ వచ్చిందని అనుకోవటంలో ఎటువంటి సందేహం కూడా ఉండదు. అటువంటి పరిస్థితుల్లో మీరు చొరవ తీసుకొని ఈ కార్యక్రమం చేశారంటే సమాజానికి గొప్పగా ఉపయోగపడుతుందంటే ఎటువంటి సందేహం లేదు. మరి మాకు ఆ రోజుల్లో అవకాశాలు లేవు. ఇవాళ మీకు గొప్పటి అవకాశం, తల్లిదండ్రుల ప్రోత్సాహం, IT రంగం ప్రోత్సాహం, మరి ప్రభుత్వాల ప్రోత్సాహం, ఇతర దేశాల్లో మెరుగైన
సమాజంలో ఇంతమంది పేషెంట్స్ ఉండడం వల్ల వాళ్ళకి ప్రతి 20 రోజులకి బ్లడ్ కావాల్సిన పరిస్థితి ఉంటుంది. సో దానికోసం అందరూ ముందుకొచ్చి ప్రతి 3 నెలలకి, 4 నెలలకి, లేదంటే సంవత్సరంలో వాళ్ళ పుట్టినరోజుకో లేదా వాళ్ళ తల్లిదండ్రుల పుట్టినరోజుకో బ్లడ్ డొనేట్ చేయడం వల్ల చాలామందికి హెల్ప్ అవుతుంది. ఇలా సమాజంలో ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళకి తోచినట్టుగా సహాయం చేస్తే ఈ కంట్రీని మనము తలసేమియా రహితంగా చేయొచ్చు. అలానే ఇలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి సమాజంలో. సో ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ రోల్ తీసుకుంటే మనం ఇలాంటి సమస్యల్ని అరికట్టవచ్చు, అందరికీ బెటర్ లైఫ్ ఇవ్వచ్చు. అలా వచ్చిన ఆలోచనే ఈ AI for hackathon అనమాట. So technology social problem solve చేస్తుందా అంటే చాలామంది నో అంటారు. కానీ ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా తెలిసింది ఏంటంటే అది కూడా సాల్వ్ చేయగలుగుతుంది. సో ఎంతోమంది బ్లడ్ డోనర్స్ని ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉంటుందో వాళ్ళని ఎలా కనెక్ట్ చేయాలి అని చాలామంది పిల్లలు మంచి మంచి advance technologies, AI, artificial intelligence ఏదైతే ఉందో వాటిని యూజ్ చేసి సొల్యూషన్స్ బిల్డ్ చేస్తారు. వాటిని మేము బ్లడ్ వారియర్స్ ద్వారా ఇంప్లిమెంట్ చేసి తలసేమియా పేషెంట్స్కి, దేశం మొత్తంలో ఉన్న పేషెంట్స్ అందరికీ ఎలా 100% సపోర్ట్ ఇవ్వగలుగుతాము అనేది ఇప్పుడు నెక్స్ట్ 6 నెలల నుంచి సంవత్సరం యొక్క కార్యాచరణ. దానికి ఈరోజు సపోర్ట్ చేసిన జయేష్ రంజన్ గారు కానీ, గాంధీ గారు కానీ, మా ఎమ్మెల్యే అయిన గాంధీ గారు కానీ, అందరికీ పార్టిసిపెంట్స్ అందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా ఎంతో రుణపడి ఉంటాము. And thank you so much.
మేము బ్లడ్ వారియర్స్ టీం నుంచి మేము తలసేమియా అనే ఒక వ్యాధి గురించి పనిచేస్తున్నాం అనమాట. ఇండియాలో తలసేమియా, ప్రపంచంలోనే ఇండియా నెంబర్ 1 అనమాట తలసేమియా గురించి. అండ్ ప్రతి సంవత్సరం చాలామంది తలసేమియాతో పుడుతున్నారు. అది జెనెటిక్ వ్యాధి కాబట్టి అది పేరెంట్స్ నుంచి పిల్లలకు వస్తుంది. సో దానివల్ల చాలామంది ఎఫెక్ట్ అవుతున్నారు. సుమారు 5 లక్షల మందికి ఈ వ్యాధి ఉంది. వాళ్ళకి ప్రతి 15-20 రోజులకు బ్లడ్ అవసరం. అండ్ సుమారు 6 కోట్ల మందికి ఈ వ్యాధి ఒక లక్షణాలు ఉంటాయన్నమాట, కానీ బయటికి రావు. అమితాబ్ బచ్చన్ గారు కూడా ఈ వ్యాధికి లక్షణాలు ఉన్నాయి. సో ప్రపంచంలోనే ఇండియాని thalassemia capital of the world అంటారు. దాన్ని మార్చాలి అనేది మా ప్రయత్నము. ఆ ప్రయత్నంలోనే మేము చాలా మందితో కలిసి పనిచేస్తున్నాము. ఎగ్జిస్టింగ్ ఉన్న పేషెంట్స్ కానీ ఆ ఫ్యామిలీస్కి సపోర్ట్ చేస్తాము. అలాగే చాలా మందికి తలసేమియా గురించి తెలిసేలా ప్రయత్నిస్తున్నాం అనమాట. ఆ ప్రయత్నంలోనే ఒక ప్రయత్నం ఉన్నది ఈ AI for good hackathon. Raghu గారు, బ్లెండ్ 360 గారు, మేమందరం కలిసి ఇదంతా ఐడియేట్ చేసి చాలామంది పిల్లలు అక్రాస్ the country నుంచి వచ్చి ఈ ప్రాబ్లం మీద వర్క్ చేశారు. అండ్ దాని గురించి ఆల్రెడీ మీకు ఇన్ఫర్మేషన్ చెప్పే ఉంటారు కదా. యా, ఇంకేమైనా యాడ్ చేద్దామా?
ఈరోజు బ్లెండ్ 360 అన్న ఏఐ సాఫ్ట్వేర్ కంపెనీ నుంచి మేము 24 అవర్ హ్యాకథాన్ రన్ చేశాము. మొత్తం భారతదేశం నుంచి 6,000 మంది రిజిస్ట్రేషన్ అయ్యారు. అందులో మాకు 9,000 ఐడియాస్ వచ్చాయి. ఈ బ్లడ్ వారియర్స్ అన్న ఒక స్వచ్ఛంద సంస్థ తలసీమియా పేషెంట్స్ గురించి వాళ్ళు గత 5 సంవత్సరాలుగా కష్టపడి ఫీల్డ్లో పనిచేస్తున్నారు. సో వాళ్ళకి మేము హెల్ప్ చేద్దామని ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, ఒక IT AI solution build చేసి వాళ్ళకి బ్లడ్ డోనర్స్, ఒకవైపు మనకి డోనర్స్ ఉన్నారు, ఇంకోవైపు మనకి పేషెంట్స్, తలసీమియా పేషెంట్స్ ఉన్నారు. కానీ ప్రతి తలసీమియా పేషెంట్కి 2 వారాలకు ఒకసారి బ్లడ్ డొనేషన్ అవసరం ఉంటుంది. అండ్ వాళ్ళ ప్రైమరీగా చిన్న పిల్లలే తలసీమియా పేషెంట్స్. వాళ్ళకి ప్రతి 2 వారాలకు ఒకసారి డోనర్ గురించి వెతుక్కోవడానికి తల్లిదండ్రులు పడని బాధ, అష్టకష్టాలు ఉంటాయి. సో వాటన్నిటిని సాల్వ్ చేయడానికి మనకి స్వచ్ఛంద బ్లడ్ వారియర్స్ లాంటి స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. కానీ వాళ్ళకు కూడా రోజు పొద్దున్న లేస్తే వాళ్ళకి ఒక డోనర్ని వెతకాలి, ప్లస్ ఒక పేషెంట్ని డోనర్కి కనెక్ట్ చేసి డొనేషన్ కంప్లీట్ చేయాలి అన్నది వాళ్ళకి త్రూ టెక్నాలజీ మేము సాల్వ్ చేద్దామన్న ఉద్దేశంతో బ్లెండ్ 360 అన్న సంస్థ నుంచి మేము అందరం ముందుకొచ్చి ఒక హ్యాకథాన్ని రన్ చేసాము. ఈ హ్యాకథాన్ పేరు AI for good. AI for good అంటే సొసైటీకి, మనము సమాజానికి ఉపయోగపడే టెక్నికల్ అప్లికేషన్స్ని బిల్డ్ చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో మా కంపెనీ నుంచి మేమందరము ఒక 40 మంది కలిసి వచ్చి గత 2 నెలలుగా ఈ కార్యక్రమాన్ని బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసి గత 24 గంటలుగా స్టూడెంట్స్ అందరూ మొత్తం భారతదేశం నుంచి 4 నుంచి 5 రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ 24 గంటల నుంచి ఉండి ఈ అప్లికేషన్స్ అన్ని బిల్డ్ చేసి మేము దీన్ని బ్లడ్ వారియర్స్ అన్న స్వచ్ఛంద సంస్థకి మేము వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి మేము ఒక టెక్నాలజీ అప్లికేషన్ని మేము బిల్డ్ చేసాము. సో అది దాన్ని ఈరోజు టోటల్గా మాకు ఒక 100 టీమ్స్ నిన్న పొద్దుటి నుంచి ఈ రోజటి వరకు ఒక 100 టీమ్స్ అంటే దాదాపుగా ఒక 200 మంది బిల్డ్ చేశారు ఈ అప్లికేషన్స్ని. అందులోంచి మొదటి మూడు టీమ్స్కి మేము బహుమతులు ఇచ్చాము. ఫస్ట్ బహుమతిగా 1,00,000 రూపాయలు, సెకండ్ బహుమతిగా 50,000, థర్డ్ బహుమతిగా 25,000 ఇచ్చాము. ఈ కార్యక్రమాన్ని మాకు సపోర్ట్గా మాకు senior IAS officer, special chief secretary Jayesh Ranjan గారు వచ్చారు. అండ్ మనకి లోకల్ ఎమ్మెల్యే, శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ గారు వచ్చేసి మాకు ఈ కార్యక్రమాన్ని అందరికీ మాకు కావాల్సిన సహాయ సహకారాలు అన్నీ అందిస్తారు. సో ఈ మొత్తం కార్యక్రమాన్ని మేము NIIT Next Wave in Advanced Institute of Technology అన్న సంస్థలో చేసుకున్నాము. ఈ సంస్థ నుంచి కూడా మాకు వాళ్ళు సహాయ సహకార్యాలు గత 24 గంటలుగా మాకు అన్ని వసతులు ప్రొవైడ్ చేశారు ఇక్కడ. సో ఈ ప్రయత్నం ఇక్కడి నుంచే ఆగిపోకుండా మేము ఇలాంటి ప్రతి ఎన్నో స్వచ్ఛంద సంస్థలకి మేము టెక్నాలజీ ద్వారా సపోర్ట్ చేసి సమాజంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయడానికి మా వంతు సహాయంగా మేము చేయడానికి ఈ ఏఐ ఫర్ గుడ్ అన్న ఇనిషియేటివ్స్తో మేము ముందుకు వచ్చాము. Thank you.